ఓం శ్రీమాత్రే నమః. వినదగునెవ్వరు చెప్పిన నవవిధ భక్తి మార్గాల్లో శ్రవణం మొదటిది. శ్రవణం వలన ముక్తి పొందిన వారిలో పరీక్షిత్తు అగ్రగణ్యుడు. జనక మహారాజు రాజర్షి, వైరాగ్యంలో మేటి. ఆయన జ్ఞాన మార్గం కోసం అష్టావక్రుణ్ణి ఆశ్రయించాడు. మహర్షి, ఎన్ని సంవత్సరాల్లో నేను జ్ఞాన సంపదను పొందగలను అని ప్రశ్నించాడు. దానికి అష్టావక్రుడు, రాజా, నీకు జ్ఞానం పట్ల శ్రద్ధ ఉంటే, తెలుసుకోవాలనే తపన తపస్సులా మారితే, నీవు వేటకు వెళ్ళే సమయంలో గుర్రాన్ని అధిరోహించడానికి ఒక రికాబు పైన కాలు వేసి పైకెక్కి అడ్డుపై ఉన్న దానిపై కాలు వేసే సమయంలో నేను నీకు జ్ఞాన వాహిని బోధించగలను అని చెప్తాడు. శ్రద్ధ, భక్తి అనే విషయంపై ఆసక్తి, గురువుపై విశ్వాసం ఉంటే క్షణాల్లో జ్ఞాన సంపద అందగలదు అనేది దీనిలోని సారాంశం. ఒకరోజు భోజ మహారాజు దగ్గరికి కొంతమంది వ్యక్తులు వచ్చి మూడు బొమ్మలను తీసుకుని వచ్చి, ఈ మూడు బొమ్మల్లో ఏది విశిష్టమైనదని అడుగుతారు. రాజు మూడు బొమ్మలను పరీక్షింపదలిచి మొదటి బొమ్మ చెవిలోకి ఇనుప తీగను దూర్పగా అది రెండవ చెవి నుంచి వచ్చింది. ఈ బొమ్మ మొదటి చెవి నుంచి విని రెండవ చెవి నుంచి వదిలేసే వారికి ప్రతీక అని చెప్పారు. రెండవ బొమ్మ చెవిలోకి వెళ్ళిన తీగ నోటి ద్వారా బయటకు వచ్చింది. ఈ బొమ్మ చెవిలో నుంచి విని నోటి ద్వారా చిలక పలుకులు పలుకుతుంది, ఆచరణ యోగ్యం కానిది అని చెప్పారు. మూడవ బొమ్మ చెవిలోకి వెళ్ళిన తీగ హృదయంలోకి వెళ్ళింది. ఈ మూడవ బొమ్మ చాలా విశిష్టమైనది, ఎందుకంటే అది మనసుకు పట్టించుకొని విన్నదాన్ని ఆచరించే ఉత్తముల వంటిది. కాబట్టి మూడవ బొమ్మ విశిష్టమైనదని చెప్పారు రాజుగారు. ఆ విధంగా తీర్పు ఇచ్చారు. అలాగే భారత భాగవత పురాణాలు వినడం వల్ల, చదవడం వల్ల ప్రయోజనం వాటి విలువలను పాటించినప్పుడే కదా. భక్తి మార్గాలు ఎన్ని ఉన్నా మనిషిలో ఉత్సాహం, ఉత్తేజం, స్ఫూర్తి కలిగేది మొదట మనసు పెట్టి విన్నప్పుడే కదా. పైకి దేవుడు దేవుడు అనుకుంటూ లోపల ఇంద్రియ భోగాలపై ఆసక్తి చూపేవారు ఎన్ని పూజలు చేసినా వ్యర్థమే అన్నారు పరమహంస గారు. అందుకని విన్నదాన్ని ఆచరించి ఆచరణలో పెట్టి అందరికీ ఆదర్శంగా ఉండాలి. జై శ్రీరామ్.